Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియో వచ్చేసి సూపర్ రెసిపీ Kakarakayapappu తయారీ విధానం ఎలాగా ఏమిటి దాని గురించి మనం తెలుసుకోబోతున్నాం. తయారీ విధానం వచ్చేసి ఎలాగా ఏమిటి దీని గురించి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎవరైనా ప్రోటీన్ ఎక్కువ కావాలి, డయాబెటీస్ వాళ్ళు, మనకి షుగర్ ఉన్న వాళ్ళు వాడితే కనుక చాలా బాగుంటుంది. పప్పులో మనకి ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది అధికంగా. దాంతోపాటు మన కాకరకాయ వేసి పప్పు చేస్తే చాలా బాగుంటుందండి. ఈ పప్పు తయారీ విధానం ఎలాగా ఏమిటి అనే దాని గురించి మనం తెలుసుకోబోతున్నాం. తయారీ విధానం వచ్చేసి మనకు చాలా ఈజీగా చేయొచ్చు, టేస్టీగా ఉంటుందండి. చేదంటే చేదే ఉండదు, అంత బాగుంటుంది. మనం కాకరకాయని చెప్తే కూడా అది కాకరకాయ అని తెలియదు. మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ రెండు కాకరకాయలు, కప్పు కందిపప్పు చూసారు కదా, రెండు కాకరకాయలు, కందిపప్పు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి, మూడు పచ్చిమిర్చి తీసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి మీ ఇష్టం. ఇలాగా ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో మన కాకరకాయలు కట్ చేసుకొని ఇలా వేసేసి ఇలా చక్రాల్లా కట్ చేసుకున్నారంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, మరీ మందంగా కాదు, అలా అని పలచగా కూడా కాదు, ఆ విధంగా. దాంట్లో ఒక నిమ్మకాయ అంత చింతపండు గుజ్జు తీసుకుని ఆ చింతపండులో ఇవి ఉడక ఉడకబెట్టినట్టయితే చక్రాల్లా కోసుకుని మనకి పులుపులో ఉడికినందుకు చేదు అనేది పోతుంది. మనం చెక్కు తీయకుండా మనం ఇది కూర అనేది చేస్తున్నాం. పప్పు పప్పులు వేస్తే మీరు పప్పు చేదు ఉంటుందేమో అనే ఆలోచన తీసి పక్కకు పెట్టేసేయండి. చేదు చిరు చేదు కూడా ఉండదండి. ఇది పప్పు అని చెప్తే నమ్మే విధంగానే ఉంటుంది. ఒక్క విజిల్ వచ్చాక మనం విజిల్ తీసేసి మనం కుక్కర్ విజిల్లు తీసి చూసుకోవాలి. అంతలోపు మనకు ఉడికిపోద్ది. ఇంకొక దాంట్లో మనం ఇప్పుడు ఇంకో కుక్కర్ పెట్టుకుని పప్పు పెట్టేసుకున్నట్లయితే కనుక మనకి పప్పు కూడా విజిల్ వచ్చేస్తుంది. కడిగి అలా వేసేసారంటే కనుక ఒక్క రెండు విజిల్ పెడితే చాలండి. ఈ స్టీల్ కుక్కర్లో చాలా త్వరగా అయిపోతుంది. ఇలా పచ్చిమిర్చి కూడా వేసేసి తగినంత వాటర్ పోసుకోండి. ఒకటికి రెండు పోసుకుంటే సరిపోతుంది. కావాలనుకుంటే మీకు ఎక్కువ వేస్తే కనుక ఏమవుతుందంటే బయటికి చల్లేసే అవకాశం ఉంటుంది. మీరు మీడియంలో పప్పు ఉడికించుకుని రెండు విజిల్ వచ్చేసి చాలండి. రెండు కానీ మూడు కానీ మీ ఇష్టం. ఒక్కొక్క కుక్కర్ని బట్టి కూడా ఉంటుంది, పప్పును బట్టి ఉంటుంది, వాటర్ని బట్టి ఉంటుంది. కాబట్టి మీకు తగిన ఎలా తగ్గుతుందో అలాగ వేసుకోండి. ఇక్కడ మనకి ఏదైతే మనం ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం కదా, అంటే కాకరకాయ విజిల్ వేయించుకున్నాం కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అలాగని మొత్తం ఇది లేదు, మనం తగినంత ఉప్పు ఈ కాకరకాయల్లో వేసుకున్నట్లయితే ఉప్పు కూడా పట్టేసి మనకి భలే ఉంటుందండి. ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది, పప్పు కూడా ఉడికిపోయింది చూసారా, మనకి పర్ఫెక్ట్గా పప్పు ఉడికిపోయింది. కాబట్టి ఆ పప్పులో కొంచెం నీళ్ళు పోసుకుని మనం పప్పుని మెదిపేసుకోవాలి. అంటే ఎట్లా అంటే మనకి మెత్తగా పప్పు మెదుపుకున్నట్లయితే చూసారు కదా, పచ్చిమిరపకాయలో కారం కూడా రాదు, దాంట్లో ఉన్న టేస్ట్ వస్తుంది. మనకి ఇక్కడికి పోపుకి సిద్ధం చేసుకుందాం. మనకు అక్కడ కాకరకాయలు ఉడికిపోని ఇక్కడ పప్పు రెడీ అయిపోయింది కాబట్టి ఎంత ఈజీ చూడండి. ఇలాంటి పప్పు ఒక్కసారి ట్రై చేయండి మీరు. పోపు దినుసులు అన్నీ వేసేసుకోండి. ఇక్కడ జీలకర్ర మెయిన్ కావాల్సింది జీలకర్ర, ఇక్కడ వెల్లుల్లిపాయలు, కరివే కరివేపాకు కూడా వేసుకోండి. ఇలాగ ఉల్లిపాయ కూడా వేసుకోండి. ఎండుమిర్చి అంటే పో పోపుకు పెట్టుకునే అన్ని పప్పులు తప్పించి అన్నీ వేసుకోవచ్చండి మీరు. ఆవాలు అవన్నీ వేసుకోవచ్చు. ఇలాంటి పప్పు వండుకున్నారంటే చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళు కూడా తింటారు. ఒక్క టమాటో కట్ చేసుకుని సన్నగా అవి కూడా వేసేసేయండి, కమ్మగా ఉంటుంది పప్పు అనేది. ఇప్పుడు ఈ పప్పుని చిన్నవాళ్ళ కాంచి పెద్దవాళ్ళు తింటారు అంటే, ఎందుకంటే ఎగ్జాంపుల్గా మా మనవరాలు కూడా తింది కాబట్టి చెప్తున్నానండి నేను. అంత చిన్న పాప తిందంటే మనం తినడంలో ఏముంటుంది చెప్పండి. అందుకనే ఖచ్చితంగా మీరు పిల్లలకి పెట్టి మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలనుకునే వాళ్ళు ఇలాంటి పప్పు చేసి పెట్టారంటే కనుక చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసారా, ఇలా పప్పులో వేసేసి పప్పులో వేసేసాక బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి పప్పు ఈ ఎప్పుడు ఏదైతే కాకరకాయ ముక్కలు ఉన్నాయో బాగా కలిసి బాగా ఉడికినప్పుడు మనం ఈ తాలింపు దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. తాలింపు అంటే దీంట్లో ఎండుమిర్చి కట్ట వేసాము మనం ఆల్రెడీ. అలాగా మనకి ఇంకా వెరైటీస్ పప్పు కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పసుపు కూడా వేసేసాము, ఇక్కడ కొత్తిమీర వేసేసాము. మనకి కావలసిన తగినంత నీళ్ళు పోసుకొని ఉప్పు వేసేసుకున్నారంటే అంతేనండి. ఆ పప్పుని దీంట్లో వేసేసుకుని బాగా కలుపుకున్నారంటే కలర్ఫుల్గా, టేస్టీగా, హెల్తీగా కూడా. టేస్టీ అండ్ హెల్తీ అని ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? హెల్తీనే కదా మన కాకరకాయ హెల్తీయే, పప్పులో ప్రోటీన్ ఉంటుంది. మనకు అన్ని విధాలా మనకు కలిసి వచ్చే మనకి ప్రోటీన్ ఉన్నటువంటివి మనం చేస్తున్నాం కాబట్టి అందుకే హెల్తీ అని చెప్తున్నానండి. పప్పులో మాకు తెలదా అని అనుకోవచ్చు. చాలామందికి అయితే పప్పులో కాకరకాయ వేస్తే చేదు ఉంటుంది అనే అనుకుంటారు. నైంటీ పర్సెంట్ వాళ్ళైతే అదే అనుకుంటారండి. తెలిసిన వాళ్ళకి కథని చెప్తుంది, తెలియని వాళ్ళకి. అందుకు కాబట్టి కాకరకాయ ఇలా పప్పు చేసినట్లయితే కనుక చిరుసేదు కూడా లేకుండా ఉంటుందండి. ఇది కాకరకాయ అని చెప్తేనే తెలుస్తుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్దరిపోయే స్టైల్లో మనకి పప్పు కాకరకాయ పప్పు రెడీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉంటుంది ఆ పులుపులో ఉడికి మనం తినే కొద్దిగా తినాలనిపిస్తుందండి. పప్పు అంత బాగుంటుంది. ఈ టేస్టీ పప్పుని మనకి అయితే కనుక ఖచ్చితంగా ట్రై చేశాక ఒక్కసారి కామెంట్ రూపంలో ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్. ఇది మాకు తెలీదా అనుకునే వాళ్ళ గురించి కాదు, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. అది నాలాంటి వాళ్ళు, మా కోడలు లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నాకు వచ్చని అందరికీ రావాలని ఏమీ లేదు కదండి. అందుకోసమే చెప్తున్నాను, మరోలాగా మీరు ఏమీ అనుకోవద్దండి. చూసారా, పప్పు అయితే మనకి రెడీ అయిపోయింది. పప్పు కాకరకాయ టేస్టీ హెల్దీ అండ్ పప్పు అయితే మనకి రెడీ అయిపోయింది. మరికొన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. మరికొన్ని రెసిపీస్ కోసమైతే మన ఛానల్లో చాలా ఉన్నాయి, పప్పుతో కానీ కాకరకాయతో కానీ. మీరు కావాలనుకున్న వాళ్ళు కింద లింక్ ఇస్తాను, చూడొచ్చండి. మన ఛానల్లోకి వెళ్ళినట్టయితే కొన్ని వందల వీడియోస్ కూడా మన అన్ని ఛానల్లో పోస్ట్ చేశాను. మీది ఏది కావాలంటే అది చూడొచ్చు, మనకి చర్చింగ్లో వస్తుంది కాబట్టి చూసారంటే మన ఛానల్లో చాలా ఉంటాయి. Like and share. Thank you so much friends. All good.